At present Tollywood super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి సినిమాలో నటిస్తున్నాడు. రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కుతున్న యాక్షన్ అడ్వెంచరస్ చిత్రం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మీదనే మహేష్ ఫుల్ ఫోకస్ పెట్టాడు. ఈ సినిమా కోసమే స్పెషల్గా మేకోవర్ అయిన బాబు ఈ సినిమాతో పాన్ వరల్డ్లో పాగా వేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇక మరోపక్క టాలీవుడ్లో one of the big production company అయిన మైత్రి కూడా ఓ బిగ్ ప్లాన్తో ముందుకు పోతుందట. సూపర్ స్టార్ మహేష్తో ఓ పాన్ వరల్డ్ సినిమా చేసేందుకు ప్రయత్నిస్తుందట. రాజమౌళి ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత మైత్రి మూవీ మేకర్స్ మహేష్ బాబుతో సినిమా చేయాలని ప్రయత్నిస్తున్నట్టు టాలీవుడ్లో ఓ టాక్ నడుస్తోంది. ఈ ప్రాజెక్ట్ కోసం మైత్రి మూవీ మేకర్స్ భారీ మొత్తంలో మహేష్కు అడ్వాన్స్ ఇచ్చేందుకు రెడీగా ఉన్నారని టాక్ వినిపిస్తోంది. అయితే మహేష్ బాబు ఈ ప్రతిపాదనను ఇంకా అంగీకరించలేదట, అలాని తిరస్కరించలేదట. తన కెరీర్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకునే అలవాటున్న మహేష్ బాబు ఈ ప్రాజెక్ట్పై సమయం తీసుకొని నిర్ణయం తీసుకోనున్నట్టు తెలుస్తోంది. అంతేకాక మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాకు టాప్ డైరెక్టర్ను ఎంపిక చేసిందని కూడా మరో టాక్ వినిపిస్తుంది ఇండస్ట్రీలో. దీంతో ఈ ప్రాజెక్ట్పై ఇప్పటికే బాలీవుడ్ అండ్ టాలీవుడ్ అండ్ కోలీవుడ్లోనూ మంచి క్యూరియాసిటీ నెలకొంది.